మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట సామెతలు 25వ అధ్యాయము 15వ వచనం. దీర్ఘశాంతం చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దీర్ఘశాంతము చాలా విలువైన మాట. ప్రతి మనిషిలోనూ ఉండవలసిన ఆ యొక్క అనుభవము, ఆ యొక్క దీర్ఘశాంతం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈ సమయంలో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దీర్ఘశాంతం చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చునంట. న్యాయాధిపతి అతను ఎంత కఠిన హృదయం కలిగిన వ్యక్తి అయినా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తి అయినా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ పరిస్థితిని మార్చే విధంగా ఉంటుంది. ఏంటది? దీర్ఘశాంతం. ఈ దీర్ఘశాంతము ఉండడం వలన ఎన్నో లాభాలు, అంతేగాని ఏమాత్రము నష్టం అనేది ఉండదు దీర్ఘశాంతం చేత. దీర్ఘశాంతము ఎప్పుడెప్పుడు ఉండాలి? నువ్వు దీర్ఘశాంతంగా నేను ఎవరైనా కొడతానికి వస్తారు, దీర్ఘశాంతంతో అలాగుంటే ఆ వ్యక్తి వల్ల నీకు ప్రమాదం ఉంటుంది. దీర్ఘశాంతం అనేది అలా కాదు. ఎలాగా అంటే దేవుని వాక్యము చదివేటప్పుడు నువ్వు దీర్ఘశాంతం కలిగి ఉండాలి. బైబిల్ అనేది క్రమంగా చదవాలి. ఎప్పుడైపోతుందా, అమ్మో నీరు వచ్చి పట్టుకోవాలి, పోయేదేంటి కూర ఉడుకుతుంది మాడిపోతుందేమో, బస్సు వచ్చి స్కూల్కి పంపాలి పిల్లల్ని, అలాగే త్వర త్వరగా అయిపోవాలి అని బైబిల్ పట్టుకున్నప్పుడు ఇటువంటి ఆలోచనలు రాకూడదు. బైబిలు అనేది ఏంటి? విలువైనది. అది వాక్యము. వాక్యం అంటే దేవుడు, దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. దాన్ని మనం చేతులతో పట్టుకొని చదువుతున్నప్పుడు మనము శాంతంగా చదవాలి, దీర్ఘశాంతంతో చదవాలి, నెమ్మదిగా ఒక్కొక్క వచనము అర్థం చేసుకుంటూ చదవాలి. ప్రియమైన వాళ్ళారా, దీర్ఘశాంతం చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును అంట. ఈ యొక్క న్యాయాధిపతి గ్రంథంలో ఒక విధవరాలు ఒక రాజును బ్రతిమలాడుతుంది. అయ్యా నాకు ఈ సమస్యను పరిష్కరించు అంటుంది. అంటుంటే ఆ రాజుకి ఏమాత్రం కనికరం లేనివాడుగా ఉంటున్నాడు. అయినప్పటికీ ఆవిడి మాటి మాటికి వెళ్ళడం కారణం చేత, దీర్ఘశాంతం చేత ఆవిడి ప్రతిరోజు ఆయన దగ్గరికి వెళ్ళడం, తన సమస్య చెప్పుకోవడం, దాన్ని పరిష్కరించమని అడగడం, ఇలాగా ఆయన చివరికి ఆయన విసుగు చెంది ఆ కార్యాన్ని పూర్తి చేశాడు. అదే రీతిగా దీర్ఘశాంతము కలిగి శాంతం కలిగి ఉండుట ద్వారా న్యాయాధిపతిని ఒప్పించవచ్చునంట. మన మాటలు మన యొక్క వీధిలో కానీ, మన ఊర్లో కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ, మనకు తెలిసిన బంధుమిత్రుల్లో కానీ మన మాటలు ఎలాగ ఉండాలి? చాలా విలువగా, చాలా పద్ధతితో కూడుకున్నవై ఉండాలి. అవి ఎప్పుడు వస్తాయి? అటువంటి అనుభవము, అటువంటి మాటలు ఎప్పుడు వస్తాయి? దీర్ఘశాంతం ఉండుట చేత. దీర్ఘశాంతం ఎప్పుడు వస్తుంది? దేవుళ్ళు నువ్వు బలమైన ఒక పాత్రగా ఉన్నప్పుడు. బలమైన పాత్ర అంటే ఏంటి? నేను సేవ చేయమని చెప్పట్లేదు ప్రియమైన సహోదరి సహోదరుడా. నువ్వు దేవుళ్ళ బలంగా ఉంటూ దేవుని ప్రేమను కనుగొని ఆయన యొక్క ప్రేమను రుచి చూచి ఆయన హస్తాల్లో నువ్వు ఉన్నప్పుడు ఈ దీర్ఘశాంతం అనే అనుభవము నీ హృదయంలోకి వస్తుంది. ఈ దీర్ఘశాంతం ఉండటం వలన నీ యొక్క జీవితంలో ఎన్నో కార్యాలు చూడగలుగుతావు. నీ జీవితంలో అపజయం అంటూ ఏమీ ఉండదు. ఎటు వెళ్ళినా నీకు విజయాలే. విజయ బాటలో నువ్వు ప్రయాణం చేస్తావు. నీ కుటుంబ సభ్యులందరూ నీ వలన సంతోషంగా ఉంటారు. అటువంటి కృపను దేవుడు అనుగ్రహించలాగున మనం దేవుణ్ణి వేడుకుందాం. అదే రీతిగా సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును అంట. సాత్వికమైన నాలుక, మన నాలుక ఎటువంటిది? అగ్ని వంటిది. అదేంటి సహోదరి అగ్ని అంటున్నావు నాలుకను పట్టుకొని? బైబిల్లో ఉంది నాలుకట ఎటువంటిది? అగ్ని వంటిది అంట. అంత ఎందుకు, మనకేదో వినపడుతుంది. వినపడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? అది నిజమో అబద్ధమో మనకు తెలియదు కాబట్టి మనం వదిలేయాలి. తండ్రి మాట మాటికి ఇదే వినపడుతుంది, ఇందులో నిజం ఉందా అబద్ధం ఉందా నువ్వు పరిష్కరించు ప్రభు అని మనం దేవునికి అప్పచెప్పి మనం సైలెంట్గా ఉండాలి. అలా కాకుండా ఇతరులు చెప్పింది మనం మనం మన నోట్లో ఉంచుకోకుండా మనం ఇతరులు చెప్తే అది మొత్తం ఒక ఎవరైనా సరే మన యొక్క శ్రేయస్సు కోరి మన దగ్గరకు వచ్చి ఒక మాట చెప్తారు, ఈ విషయం ఎవ్వరికి చెప్పొద్దు అంటారు. మనం ఏం చేస్తాం? ఈ విషయాన్ని మరొకరికి చెప్తాం. ఎందుకు? ఒక 5 నిమిషాలు మంచిగా మాట్లాడేసరికి ఏ విషయాలు ఇంకన్నీ అయిపోయినాయి, ఇక మాట్లాడుకోవడానికి ఏమీ లేక ఈ విషయం కూడా చెప్తాం. ఆ సహోదరి చెప్పొద్దన్నా సరే చెప్తాం. ఇలాగా ఊరంతా పాకుతుంది. అలా కాకుండా సాత్వికమైన మనసు, నాలుక ఎప్పుడు ఎలాగుండాలి? దయ కలిగి ఉండాలి. దేవుని యొక్క పెదవుల మీద ఏముంది? దయ ఉంది. దయ అంటే ఏంటి? దయ, సాత్వికము, దీర్ఘశాంతము. ఇలాగా ఆ యొక్క సాత్వికమైన నాలుక ఉండుట వలన ఎముకలంట నలగొట్టబడతాయంట. ఎముకలు అంటే ఏంటి? ఎముకలు అంటే అవి ఎంత బలమైనవి అయినప్పటికీ ఏం చేస్తాయి? మన యొక్క సాత్వికమైన మాట మాట్లాడటం వలన ఇతరులో ఉన్న ఒక అహంకారము, ఆ యొక్క గర్వము, అతిశయము అవన్నీ ప్రక్కకు వెళ్ళిపోయి మన మాట వినేవారుగా ఉంటారు. వారు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క ధనాన్ని బట్టి, వారి యొక్క అందాన్ని బట్టి, వారి యొక్క ఐశ్వర్యాన్ని బట్టి వారు ఎంతో అతిశయించే వారైనప్పటికీ దేవుని యొక్క అనుభవం లేక వారు ఏం చేస్తారంటే మన యొక్క సాత్వికమైన నాలుక దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి వారు ఏం చేస్తారు? వారి యొక్క ఎముకలు నలగొట్టబడతాయి. వారి ఎముకలు అంటే వారి ఎముకలు ఇరిగిపోవడం కాదు, వారు మన మాట వింటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, ఈ రీతిగా దేవుడు మన యొక్క సమస్యను పరిష్కరించే దేవుడుగా ఉంటాడు. ఒకరి ద్వారా దేవుడు వారిని ఏర్పరుస్తాడు. ఏలే గనక కాకుని ఏ రీతిగా ఏర్పరిచాడు ఆ రీతిగా ఈ లోకంలో మనకు వేరొకరి ద్వారా సహాయం పొందాలన్నా అందుకోవాలన్నా సాత్వికమైన నాలుక కలిగి ఉండాలి. ఈ సాత్వికమైన నాలుక కూడా ఎక్కడి నుంచి వస్తుంది? దేవునిలో ఉంటూ దేవుని వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకి సాత్వికమైన నాలుకను అనుగ్రహిస్తాడు, దీర్ఘశాంతము అనుగ్రహిస్తాడు. ఈ యొక్క రెండు అనుభవాలు మన జీవితాల్లో ఉన్నత స్థితిలో చేరుకోవడానికి పునాది రాళ్ళగా ఉపయోగపడతాయి. ఈ దీర్ఘశాంతము కలిగి ఈ యొక్క సాత్వికమైన నాలుక కలిగి ముందుకు సాగిపోదాం. మనం ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ సమయంలో ప్రభా నాయన దీర్ఘశాంతం చేత రాజును ఒప్పించవచ్చు అన్నావు ప్రభా నాయన. మా యొక్క ఉద్యోగాల్లో ప్రభా నాయన, అదే రీతిగా ప్రభా నాయన ఎవరి దగ్గరికి వెళ్ళి మా సమస్యలు చెప్పుకోవాలన్నా సరే ప్రభా నాయన దీర్ఘశాంతం కలుగుట వలన ప్రభ రాజు ఒప్పింపబడిన వాడై సమస్యను పరిష్కరించే వారుగా ఉంటారని చెప్పావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. సాత్వికమైన నాలుక ఎముకలను నలగొట్టునన్నావు ప్రభా. తండ్రి సాత్వికమైన నాలుక కలిగి దీర్ఘశాంతం కలిగి ప్రభా నాయన యేసయ్య తండ్రి గొప్ప రాజువయ్యా తండ్రి నాయన. తండ్రి నాయన నువ్వు మాకు దొరికావయ్యా తండ్రి నాయన, నువ్వెంతో దీర్ఘశాంతుడు అయ్యా తండ్రి నాయన. నీ సిలువ వేసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదయ్యా తండ్రి. సాత్వికమైన నాలుక కలిగి ప్రభ, దీర్ఘశాంతం కలిగి ప్రభ నాయన నువ్వు ప్రభ నాయన చివరి వరకు భరించావయ్యా తండ్రి. కృపగల దేవ, మమ్మల్ని ఇంత మాట అంటే దానికి రెట్టింపు అనే వారంగా ఉన్నామయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభ. దీర్ఘశాంతం లేని వారంగా ఉన్నాం తండ్రి. దీర్ఘశాంతాన్ని సాత్వికమైన నాలుకను మాకు అనుగ్రహించండి ప్రభ. తండ్రి నాయన మా జీవితాల్లో ప్రభా ఇటువంటి అనుభవాలు కలిగి ప్రభ నాయన ఉన్నత స్థితిని చేరుకునేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభ, ఆత్మీయంగా శారీరకంగా కూడా. కృపగల దేవా, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి ప్రభా. నీ రెక్కల చాటును భద్రపరచండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ నీ కృప నీ దయలో ప్రభా పెంచి పోషించండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.